వాల్మీకి బోయ కుల బంధువులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి నిన్న ఆదోనిలో కొంతమంది నా వాల్మీకి బోయ కుల బంధువులు మరి ఆధోని మున్సిపల్ చైర్పర్సన్ గారు గౌరవనీయులు శాంతా గారికి మద్దతు తెలుపుతూ మరి వారు మాట్లాడడం జరిగింది వారు మాట్లాడుతూ ఆ కొందరిలో ఒకరు మాట్లాడుతూ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోనిలో వాల్మీకులకు అన్యాయం చేస్తున్నాడని మరి భోయ శాంతా గారికి అన్యాయం చేశాడని వారి మాటల్లో మనం వినడం జరిగింది అయ్యా నా వాల్మీకి బంధువైనటువంటి అయినటువంటి నీకు అదేవిధంగా వాల్మీకి కుల బంధువులందరూ కూడా తెలియజేసుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని చెప్తా మరి ఆంధ్ర రాష్ట్రం అంతటా కొన్ని నియోజకవర్గాల్లో అత్యధికంగా వాల్మీకులు నివసిస్తున్నటువంటి నియోజకవర్గాలలో మరి ముఖ్యంగా ఆదో నియోజకవర్గంలో ఎక్కడా జరగలేనటువంటి జరిగినటువంటి న్యాయం లబ్ధి ఆధునీలో నివసిస్తున్నటువంటి వాల్మీకి బంధువులకు జరిగిందని నేను గట్టిగా విశ్వాసిస్తున్నాను ఎలా అంటే రెండు విషయాలు మీకు అందరికీ తెలియజేసుకుంటా మరి సాయి ప్రసాద్ రెడ్డి గారు గౌరవనీయులు అప్పటి ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో రాష్ట్రం అంతటా మున్సిపల్ ఎలక్షన్సు పంచాయతీ ఎలక్షన్సు అదేవిధంగా మండల పరిషత్ ఎలక్షన్లు జరిగిన తర్వాత చైర్మన్ గారిని చైర్పర్సన్ గారులను ఎన్నుకునే సందర్భంలో మరి గౌరవ అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కొంతమంది వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులను పిలిచి చర్చించడం జరిగింది ఆదోని మున్సిపల్ చైర్పర్సన్గా మరి ఎవరు ఎన్నుకుంటే బాగుంటుందని ఆ చర్చ జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కొంతమంది నాయకులు తెలియజేశారు మరి అప్పుడు ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి ఆయన మనసులో ఉన్నటువంటి వాల్మీకులను చైర్పర్సన్గా చేస్తే బాగుంటుందని అందరి ముందు ఆయన మాటగా ముందు పెడితే అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు కొంతమంది అన్నా మీ మాట చాలా గౌరవంగా ఉంది చాలా మంచి ఆలోచన ఆదోని మున్సిపల్ నూట యాభై ఏళ్ళ చరిత్రలో పైబడిన చరిత్ర కలిగినటువంటి ఆదోని మున్సిపాలిటీకి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీలు కూడా వాల్మీకులను చైర్పర్సన్గా ఎన్నుకోవడం కానీ చైర్మన్గా ఎన్నుకోవడం కానీ పాప నా పోలేదు మరి ఇటువంటి తరుణంలో మీరు వాల్మీకులను చైర్పర్సన్గా చేస్తే మీరు మీ పేరు ఆధునిక చరిత్రలో వాల్మీకుల మనుషుల్లో చిరస్థాయిగా నిలబడిపోతుంది దీనికి అందరూ కూడా మద్దతు చేద్దామని అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది తర్వాత వాల్మీకుల్లోనే కౌన్సిలర్లు సీనియర్ కౌన్సిలర్లు ఉన్నారు మరి ఎవరికి ఇస్తే బాగుంటుందంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు నా సహచరుడు స్నేహితుడు మరి నన్నే నమ్ముకున్నటువంటి గౌరవనీయులు బోయ సింహం నాగేంద్ర గారికి ఇస్తే బాగుంటుందని ఆయన మనసులో మాట చెప్పడం జరిగింది సరే ఐదు సంవత్సరాలు సమయం ఉంది కదా రెండున్నర సంవత్సరాలు శాంతం గారికి ఇద్దాము తర్వాత రెండున్నర సంవత్సరాలు మరొకరికి అవకాశం ఇద్దామని అంటే సీనియర్లు ఒక దృష్టిలో పెట్టుకొని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది సరే గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరిని పిలిచి మరి వాళ్ళందరి మద్దతు తీసుకొని ఆ రోజు గౌరవ గారి పేరును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్కు అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వ పెద్దలకు మరి ఆ యొక్క గారి పేరును సూచించడం జరిగింది సాయి ప్రసాద్ రెడ్డి గారు సూచించినప్పుడు మరి ఆనవాయితీగా రాజకీయ పార్టీలు ఎలక్షన్ చైర్మన్ ఎన్నుకునేటప్పుడు రాజకీయ పార్టీలు కూడా ఆనవాయితీగా వస్తుంది ఎవరినైతే ఎన్నుకుంటారో ఎవరినైతే స్థానికంగా ఎమ్మెల్యే గారు పేరును సూచిస్తారో మరి అక్కడ నుండి సెంట్రల్ ఆఫీస్ నుండి ఒక లెటర్ రూపంలో స్థానికంగా ఎమ్మెల్యే గారికి మరి స్థానిక మున్సిపల్ ఎన్నికల అధికారికి ఒక లెటర్ పంపించడం జరుగుతూ ఉంది ఇది అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆనవాయితీగా తీసుకోవాల్సినటువంటి విషయం మరి ఇది ఆమె దృష్టిలో పెట్టుకోవాలా లేదు లేదు నాకు పై నుండి వచ్చింది లెటరు నా పేరు పైనుండే వచ్చింది అని అనడం మంచి పద్ధతి కాదు సమంజసం కాదని కూడా ఈ సందర్భంగా శాంతక్క గారికి నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా అటువంటి తరంలో ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ గా శాంతమ్మ గారిని వాల్మీకులకు ఇవ్వడం చాలా దగ్గ విషయం మరి అదే విధంగా మండల పరిషత్ చైర్మన్ మండల పరిషత్ చైర్పర్సన్ కూడా వాల్మీకి బోయ కులానికి చెందినటువంటి దాన్నమ్మ గారికి ఇచ్చి మరి వాల్మీకులకు పెద్దపీట వేసిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డి గారు దాన్ని కలిసి ఈ సందర్భంగా కుల బంధులకు అందరూ కూడా నేను తెలియసుకుంటా ఉన్నా అంతేకాకుండా గతంలో రెండు వేల నలుగు నాలుగు సంవత్సరంలో మరి జడ్పీ వైస్ చైర్మన్ గా జిల్లా మొత్తం కూడా ఏమా ఏమిలో లేదు నాకు చెంది నాకు కావాలంటే నాకు కావాలని జిల్లాలో ఉన్నటువంటి ఏమా ఏమి నాయకులు అందరూ కూడా గట్టిగా పోరాడితే లేదు లేదు నా కుల నా వాల్మీకి సోదరులకి ఇవ్వాలి నా బంధువులు ఖచ్చితంగా వాల్మీకులకే ఇవ్వాలని మరి మన ధనాపురం తిక్కన గారిని కూడా జెడ్పీ వైస్ చైర్మన్ గారి వైస్ చైర్మన్గా చేయడము సాయి ప్రసాద్ రెడ్డికి ధరలు చెందుతుందని ఈ సందర్భంగా నేను కుల బంధువులకి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా అంతే కాకుండా అంతేకాకుండా అక్క చ శాంతమ్మక్క మీరు ఒక మాట అన్నారు మొన్న మాట్లాడుతూ కిషోర్ భార్యకి ఇవ్వచ్చు కదా అని అద నిజమే నేను నా భార్య పోయి సాయి ప్రసాద్ రెడ్డి గారిని నేను అడగడం జరిగింది అన్న మా నాన్న కొండారెడ్డి గారు రెండుసార్లు గెలి గెలిచినారు కౌన్సిలర్గా మా అన్న మురళన్న ఒకసారి కౌన్సిలర్గా గెలిచినాడు మరి నా భార్య కూడా వీకే కీర్తన రెండు సార్లు కౌన్సిల్ గెలిచినాము మరి మా కుటుంబానికి కూడా న్యాయం చేయండి అంటే ఆయన ఒకటే చెప్పాడు కిషోర్ మీకు చిన్న వయసు కీర్తనది చిన్న వయసు సీనియర్లని మనము గౌరవించడం మన పద్ధతి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి సింహం నా వారైనటువంటి శాంతమ్మ గారికి ఇస్తాము నీకు ఇంకా అవకాశం ఉంది భవిష్యత్తులో నువ్వు పార్టీకి పనిచేయి నేను పార్టీ గుర్తిస్తాను కూడా ఆయన నాతో చెప్పడం జరిగింది అంటే ఈ విధంగా వాల్మీకి కులబంధులు కూడా అందరూ ఆలోచన చేయండి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వాల్మీకులు యోచించేటువంటి నియోజకవర్గాల్లో ఎక్కడ జరిగిన విధంగా కేవలం ఆధ్వర్య పట్టణంలో ఆధ్వర్య నియోజకవర్గంలోనే వాల్మీకులకు పెద్దపీట వేసింది వేసిందని మేము ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను అదే అదేవిధంగా కర్నూలు మేయర్ కర్నూలు మేయర్ పదవి కూడా వాల్మీకులకి ఇవ్వడం జరిగింది మరి కర్నూలు జిల్లా గ్రంథాలయ చైర్మన్ చైర్మన్ కూడా వాల్మీకులకే కేటాయించడం జరిగింది అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో బీసీలకు పెద్ద పీట వేయడం మనం అందరం చూసాము అదే తరుణంలో వాల్మీకులైనటువంటి గౌరవనీయులు గుమ్మనూరు జయరామన్న గారిని రెండవసారి కూడా మంత్రి పదవిగా కొనసాగిస్తూ మరి వాల్మీకులకు పీట వేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సందర్భంగా పుల బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా ఆదరణ వాసి అయినటువంటి మన వాల్మీకుల ముద్దుబిడ్డ డాక్టర్ మధుసూదన్ సార్ని కూడా ఎమ్మెల్సీగా చేయడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనతనికి మన వాల్మీకులకి మంచి పెద్దపీట వేశారని వాల్మీకి కుల బంధువులు బంధువులకి అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా ఇక్కడ ఆదోని పట్టణంలో ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి వాల్మీకి గోయ కులస్తులు కూడా మంచి వాతావరణంలో నివృత్స జీవనం కొనసాగిస్తున్నాము మరి ఇక్కడ ఎటువంటి విభేదాలు నిర్వేషాలు సృష్టించకుండా మరి ఎవరైనా మాట్లాడండి మంచి వాతావరణంలో మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ కుల బంధువులు అందరూ కూడా నేను నమస్కారాలు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారాలు చేసుకుంటూ నా పేరు వాల్మీకి కొండారెడ్డి కిషోర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జై వాల్మీకి జై జగన్ జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను మీకు ముందే చెప్పాను సీనియర్ కౌన్సిలర్లు వాల్మీకులు కూడా సీనియర్ కౌన్సిలర్లు చాలా మంది ఉన్నారు మరి అందరూ కూడా గౌరవించడం మన సాంప్రదాయము అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు అంటే ఈమె దిగిన తర్వాత కూడా నెక్స్ట్ ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాల్మీకులనే చైర్ పర్సన్గా ఎన్నుకోవడం జరుగుతుంది ఏ ఒక్క ఇద్దరు కుటుంబ సభ్యులు కలిసినా ఏ నలుగురు స్నేహితులు కలిసినా మరి ఏ నలుగురు పరిచయస్తులు కలిసినా వాళ్ళ మాటల్లో మొట్టమొదటిగా వచ్చేటటువంటి మాట మీడియా సమాచారం అంటే సమాజంలో జరుగుతు జరుగుతున్నటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి ప్రజలందరికీ కూడా ఉంటుంది మరి అటువంటి సమాచారాన్ని ప్రపంచమంతా దేశంలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి ప్రపంచంలో జరుగుతున్నటువంటి సమాచారాన్ని కూడా విషయాలన్నిటిని కూడా సమాచార రూపంలో ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి పత్రికా విలేకరులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రింట్ మీడియా వారికి సోషల్ మీడియా వారికి ప్రతినిధులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నారు అదేవిధంగా ఆదోని నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా